హిందూ దేవాలయాల పరిరక్షణకై వైసీపీ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. మంగళవారం ఉదయం పెందుర్తి మండలం శ్రీ వెంకటాద్రిని మంత్రి, ఎమ్మెల్యే అదీప్ రాజ్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ సాంప్రదాయ అనుసారం వేదమంత్రోచ్చారణ నడుమ మంగళ వాయిద్యాలతో అతిథులకు ఆలయ ధర్మకర్త ఎంఎస్ రాజు, ప్రధాన అర్చకుడు మహంతి రామానుజాచార్యులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అతిథులు స్థానిక నాయకులతో కలిసి వెంకటాద్రి దిగువన కోటి రూపాయలు నిధులతో నూతనంగా ఆధునీకరించనున్న పుష్కరిణి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడుతూ జీర్ణావస్థలో ఉన్న దేవాలయాల ఉద్ధరణకై ప్రత్యేక నిధులను కేటాయిస్తున్నామని ప్రకటించారు. వెంకటాద్రి అభివృద్ధికి అన్ని విధాల కృషి చేస్తున్న ధర్మకర్త ఎంఎస్ రాజు, అర్చకుడు రామానుజాచార్యులను ప్రశంసించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానికంగా ఉన్న సమస్యలను మంత్రి సత్యనారాయణకు వివరించారు.
రాష్ట్ర ధ్రువం దారేణ హవిషా యత్రాజనం మహాత్మేయం విశ్వాత్మానం వనాగమం ధ్రువం ముహూర్తో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
నాది మా ఎమ్మెల్యే శాసనసభ్యులు మిత్రులు అదీప్ రాజు గారు, వారి తండ్రి గారు, అలాగే మా ఇంటిన సూర్యనారాయణ రాజు గారు, ఎంఎస్ రాజు గారు అంటారు. ఆయన ఆధ్యాత్మిక చింతన, ఈ ఆలయాన్ని అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేయాలని సంకల్పం. అలాగే అదీప్ రాజు గారి తండ్రి ఇంకా పెద్దలందరూ కలిసి ఒకటి నిజంగా నేను పైకి ఎక్కుతూ ఉంటే తిరుమల ఘాట్ రోడ్లో పైకి ఎక్కినట్టుగానే అనిపించింది.
గోవిందా.
అలాగే మళ్ళీ దానికి కిందకి దిగడానికి కూడా అంత ఎంతో దూరదృష్టితోటి ఆ ఘాట్ రోడ్డు మరి పైకి వెళ్ళే ఘాట్ రోడ్ సపరేట్గా, కిందకి వచ్చే ఘాట్ రోడ్ సపరేట్గా దానికి కూడా జీవీఎంసీ నుంచి నిధులు శాంక్షన్ చేయించి ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న అదీప్ రాజు గారు నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆ స్వామి మీద భక్తి ఈ ఈ ఉత్తరాంధ్ర తిరుమలగా అందరూ కూడా వేలాది మంది మరి ముక్కోటి ఏకాదశి రోజున ఇందాక అర్చక స్వాములు చెప్తున్నారు, అరవై వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగిందన్న. చాలా సంతోషం. ఎందుకంటే నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ముఖ్యమంత్రిగా నాకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ఆయన ఒకటే ఆదేశించారు, మన రాష్ట్రంలో దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చెందేలాగా ఎప్పుడైతే దేవాలయాలు అభివృద్ధి చెందుతాయో ధర్మం అన్ని రకాలుగా హిందూ ధర్మాన్ని మనం కాపాడినట్టు అవుతుంది, హిందూ ధర్మ ప్రచారం చేసినట్టు అవుతుంది. ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక భక్తి భావం నెలకొంటుంది. అటువంటి భావన ఎప్పుడైతే ఉంటుందో మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి అన్ని రకాలుగా కూడా ప్రకృతి సహకరించి మనకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. నువ్వు ఈ శాఖని మరి అన్ని రకాలుగా కూడా భగవంతుడి మీద విశ్వాసంతో ముందుకు తీసుకెళ్లాలని ఆదేశించడం జరిగింది.